Janasena అధినేత power star pawan kalyan మరోమారు వైసీపీపై ప్రత్యక్షంగా, జగన్ గురించి పరోక్షంగా సంచలన ఆరోపణలు చేశారు. కొంతమంది కిరాయి మూకలు ఏం చేస్తారంటే సన్నటి బ్లేడ్లు తీసుకొచ్చి సెక్యూరిటీ వాళ్లను కట్ చేస్తున్నారని, నా విషయంలో కూడా ఇలా జరుగుతోందని పవన్ సంచలన ఆరోపణలు చేశారు. అయితే ఈ ఆరోపణలు అసలు నమ్మేలా లేవని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. బ్లేడ్ గాయాలు చూపించొచ్చుగా పవన్ అంటూ సామాన్యులు సైతం ప్రశ్నలు సంధిస్తున్నారు. ఆధారాలు చూపకుండా ఆరోపణలు చేయటం రైటేనా అనే కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. పవన్ కళ్యాణ్ చుట్టూ ఇరవై నాలుగు గంటల సెక్యూరిటీ ఉంటుంది. పవన్ ఎక్కడికి వెళ్ళినా ఆయన అభిమానులు తండోపతండాలుగా వస్తారు. పవన్కు గాని ఆయన సెక్యూరిటీకి గాని ఎవరైనా కావాలని గాయం చేస్తే పవన్ ఫ్యాన్స్ ఆ వ్యక్తులను పట్టుకొని ఎవరు చేయించారో, ఎందుకు చేయించారో తెలుసుకునే ఛాన్స్ ఉంటుంది. పవన్ కళ్యాణ్ మాటలు విన్న వాళ్లలో చాలా మంది సింపతీ కోసం పవన్ ఈ తరహా కామెంట్లు చేసి ఉండవచ్చని అభిప్రాయపడుతున్నారు. మరోవైపు జనసేన కేవలం ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. మరీ తక్కువ స్థానాల్లో జనసేన పోటీ చేస్తుందని పవన్ అభిమానుల్లో ఆవేదన ఉంది. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వస్తే పవన్ కనీసం ఏడాదైనా సీఎంగా ఉండాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఫ్యాన్స్ ఆకాంక్షలను నెరవేర్చేలా పవన్ నుంచి స్పష్టమైన హామీ రావాలని సామాన్యులు భావిస్తున్నారు.